నమస్తే అండి, welcome to special recipes. నేను mutton bone soup చేస్తున్నాను. తయారీ విధానం చూద్దాం.
స్టవ్ ముట్టించి కుక్కర్ పెట్టుకున్నానండి. నేను కుక్కర్లోనే ప్రిపేర్ చేస్తున్నాను. హాఫ్ కేజీ దాకా మటన్ బోన్స్ అండి. నీట్గా కడిగి పీసెస్ కుక్కర్లో వేసేసుకుంటున్నాను. చూడండి, దాంట్లో కొవ్వున్నా కూడా వేసేస్తున్నానండి. ఎందుకంటే నేను దీంట్లో ఆయిల్ ఎక్కువ యాడ్ చేయను, దాన్ని గీతోనే చేస్తాను. పసుపు ఒక స్పూన్ వేసానండి, సాల్ట్ ఒక స్పూన్ అండి. బాగా కలుపుకుందామండి. ఉప్పు పసుపు బాగా కలిసేలాగా బోన్స్కి కలుపుకుందాము. నేను bone soup చేపియాలన్నప్పుడల్లా మా వాళ్ళతో ఇలా బోన్స్ తెప్పించుకుంటానండి. పప్పెంకలు ఎక్కువగా ఉండేలా చేసుకుంటాను. దాంట్లోకి ఒక స్పూన్ గీ కూడా వేసుకుందామండి. నేను ఎక్కువ గీతోనే చేస్తాను. సూపుకి గీ వేస్తే టేస్ట్ బాగుంటుందండి. దాన్ని కూడా బాగా కలుపుకుందాము. కుక్కర్ మూతని రివర్స్లో పెట్టి 5 నిమిషాలు పెడదామండి. 5 నిమిషాల తర్వాత చూద్దామండి. చూసారా, ఉప్పు పసుపు గీ బాగా పట్టుపోయింది కదా. దాంట్లో కొంచెం వాటర్ కంటెస్ట్ వచ్చింది కదండి. చూడండి ఎంత నీట్గా వచ్చినాయో. ఇప్పుడు దాంట్లోకి నేను 2 గ్లాసెస్ వాటర్ వేసుకుంటానండి. ఎందుకంటే 2 గ్లాసెస్ వాటర్ వేసుకుంటే 1 గ్లాస్ మైని వాటర్ వచ్చేలా చూసుకుంటాను. బోన్స్ కదండి, ఎక్కువ నీళ్ళు నీళ్ళు ఉంటే టేస్ట్ బాగుండదు. కొంచెం చిక్కగానే ఉండాలండి. చిక్కగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. అందుకోసం నేను ఎక్కువ వాటర్ యాడ్ చేయను. కాబట్టి ఇప్పుడు నేను 5 విజిల్స్ ఇప్పించుకుంటానండి. కుక్కరు మూత పెట్టేసి కుక్కర్ విజిల్ వచ్చేసరికి మనము మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ చూద్దామండి. ముందుగా మనము మిరియాలు 10 నుంచి 15 దాకా ఉన్నాయండి, వేసేస్తాము. నెక్స్ట్ చెక్క తీసుకుందామండి. 3 పీసుల చెక్క వేసేస్తున్నాను. లవంగాలండి, 4 లవంగాలు కూడా వేసుకుంటున్నాను. నేను జీలకర్ర నా క్వాంటిటీని బట్టి వేసుకుంటున్నానండి. అన్నీ నీట్గా దంచుకుందామండి. బాగా దంచుకున్నాం చూడండి, ఎంత నున్నగా దంచేసానో. నా క్వాంటిటీ తక్కువ కాబట్టి నేను చిన్న రోల్లో దంచుకున్నానండి. మీరు కావాలంటే మిక్సీకి కూడా వేసుకోవచ్చు. ఏమంటే సూపులేకి పొడి బాగా నున్నగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. చూడండి, కప్పులో వేసాను. మసాలా రెడీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు కుక్కర్ విజిల్ 5 విజిల్స్ వచ్చాయి. మనము చూద్దాం రండి. చూసారా అండి, కుక్కర్ 5 విజిల్స్ తర్వాత ఇలా వచ్చింది నాకు. చూడండి, సూపు బాగానే తయారైంది, కలర్ఫుల్గానే ఉందండి. మనము పిల్లలకి బోన్స్ తినలేకపోతే ఈ బోన్స్ అన్నీ తీసి mutton దాంట్లోకి వేసేసుకోవచ్చు. ఆ సూపుని మట్టుకే పిల్లలకి సర్వ్ చేయొచ్చండి. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. స్టవ్ ముట్టించి కడాయి పెట్టుకున్నానండి. కడాయి కొంచెం వేడెక్కనివ్వాలి. 1 టేబుల్ స్పూన్ గీ కూడా వేసుకుంటున్నాను. గీ కరగనిస్తామండి. సూపులోకి గీ వేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది.
గీ మొత్తం కరిగిపోయింది. బిర్యానీ ఆకుని తుంచి వేసుకుంటున్నానండి. మనం ఉడికించి పెట్టుకున్నాం కదండి ఎముకల soup కూడా వేసేస్తాము. నీట్గా జీరోలోనే పెట్టి వేసుకోండి, ఎందుకంటే చిట్లుతుంది. మనం దంచి పెట్టుకున్న మసాలా కూడా వేసేస్తామండి. బాగా కలుపుకుందామండి నీట్గా. ఈ స్టేజ్లో అండి మీరు కొంచెం ఉప్పు కారం సెర్చ్ చేసుకోవచ్చు. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. మీకు ఏమైనా తక్కువ ఉన్నా వేసుకోండి. వేసుకొని బాగా మరిగించుకుందామండి. పిల్లలు mutton అంటే సరిగ్గా తినరు కదండి. అట్లా పిల్లలకి వీక్లీ 2 టైమ్స్ ఇట్లా bone soup చేసి పెట్టినామంటే వాళ్ళకి హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయండి. అట్లే ఇమ్యూనిటీ పవర్ కూడా బాగుంటుందండి. పిల్లల ఎదుగుదల కూడా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో నాకు చెప్పండి. నేను కామెంట్కి రిప్లై కూడా ఇస్తాను. 5 నిమిషాలు ఇది బాగా మరగనిస్తామండి. మసాలాలన్నీ పర్ఫెక్ట్గా సెట్ అయ్యాక.
చూడండి, mutton bone soup రెడీ అయిపోయింది. ఈ స్టేజ్లో దింపేయండి. చూడండి, లిక్విడ్ కూడా బాగా తిక్కుగానే ఉంది. ఈ విధంగా మనం చేసుకొని వీక్లీ 1 టైం పిల్లలకి ఇచ్చామంటే బోన్స్ లెవెల్ బాగా పెరుగుతాయి, పిల్లలు హెల్త్ కూడా బాగుంటుంది. పిల్లలనే కాదండి, పెద్దలు పిల్లలు ఎవరైనా దీన్ని తాగొచ్చు. మీకు కానీ వీడియో నచ్చినట్లుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.